వీళ్ళ ఫ్రెండ్స్ని అడిగినాం బండి అంటే ఒక రోజు అంటే ఇస్తారు, డైలీ ఇవ్వరు కదా బండి. ఇవాళ ఏదో బతిలాడి తీసుకొని వచ్చాం, కాస్త త్వరగా వచ్చాం.
పిల్ల తల్లి ఇది.
పిల్లలు అడుగురా అని
ఎక్కడా
అరే లోపల అందుకే తల్లి ఇక్కడే ఉంటుంది అనుకున్నాను.
ఇది బండి మంద, నెంబర్ ప్లేట్ మందే. అమ్మని అమ్మ, ఇది ఇదంతా ఓడదీశారు.
ఓలే అమ్మ లంచపల్ల లంచపల్ల అందకత్త నా బంగారు.
టైర్ పోయింది, కింద బేరింగ్లు కూడా మార్చాలి.
ప్లేట్లు ఇవ్వు నాన్న, ఇట్లా వేసుకోండి.
ప్లేట్లోనా పిల్లల శత్రువులు అంటే మమ్మీ. ఇదిగో
మరి ఒకరికొకరు శత్రువులు ఎక్కువైపోతున్నారు వీళ్ళకి. బండి లేదండి, వాళ్ళ మా బండి రిపేరింగ్ వచ్చింది, 3000 దాకా అయిద్ది అన్నారు. బండి అయితే ఇచ్చాం, కొద్దిగా టైం పట్టిద్ది. వీళ్ళ ఫ్రెండ్స్ని అడిగినాం బండి అంటే ఒక రోజు అంటే ఇస్తారు, డైలీ ఇవ్వరు కదా బండి. ఇవాళ ఏదో బతిలాడి తీసుకొని వచ్చాం, కాస్త త్వరగా వచ్చాం. వాళ్ళకు కూడా అర్జెంట్ పనులు ఉన్నాయి కదా, ఒక గంటన్నరలో ఇస్తామన్నాం కానీ మేము గంటన్నరలో వెళ్ళలేము. మనం ఎంత ఫాస్ట్గా చేసినా సరే 2 గంటలు ఈజీ పట్టిద్ది. ఆగుబుట్టి 2.5 గంటలైనా పట్టిద్ది. ఇంకా ఎంత ఉరుకులు పెట్టి ఎట్ట అయిద్ది, అవ్వలేదు అసలుకి. రేపు ఏం చేయాలో అర్థం కావట్లేదు నిజంగా. ఇక్కడ ఇబ్రహీంపట్నంలో ఎవరన్నా ఉంటే మటుకి బండి ఎవరన్నా హెల్ప్ చేయాలి అనుకుంటే కాస్త హెల్ప్ చేయండి అండి. ఒక 2-3 గంటల కోసమే, ఎక్కువ వద్దు. మీకు పెట్రోల్ కూడా కొట్టిస్తాను నేను. మేము వాడిన తర్వాత కూడా పెట్రోల్ కొట్టించేసి ఇచ్చేస్తాం బండి అప్పు చెప్తాం. మా బండి రాకపోతే, రేపు కూడా రాకపోతే. ఆగు బుడ్డి, ఆ బండి తెచ్చుకుందాం.
ఈ బండి తీసుకొచ్చింది మా ఫ్రెండ్ది ఇది.
ఓటం టోటం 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 ఏదో ఒకటి వస్తానే ఉంది. నిజం చెబుతున్నా, ఒక్కళ్ళు కూడా ఫుల్ వీడియో కూడా చూడట్లేదండి. కనీసం పెద్ద వీడియో 300కి అలాగే వెళ్తుంది, అంత మించి ఎక్కువ వెళ్ళట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి, ఇంత కష్టపడుతున్నా కదా నేను. అంటే అన్నం పెట్టడానికి నాకు 3 గంటల టైం తీసుకుంటుంది. అంటే అది వండటం చేయటం ఇంకా అంటే నా పిల్లల కోసం అనుకో, కొంచెం మీరు కూడా చూసారనుకో నాకు కూడా అనిపిస్తుంది కదా, ఓకే మా వాళ్ళు చాలా మంది సపోర్ట్ చేస్తున్నారని అనిపిస్తుంది కదా. అందుకనే అడుగుతున్నా నేను. ఫుల్ వీడియో చూడండి అండి ప్లీజ్ అండి, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇవాళ ఒకళ్ళు వీడియో పెట్టారు, వాళ్ళు ఒక కూర్చొని మాట్లాడినందుకే 10 నిమిషాల్లోనే 1000కి వెళ్ళిపోయింది వీడియో వచ్చేసి. అంటే అలాంటి వాళ్ళు వీడియోలు చూస్తారేమో కానీ ఇలాంటి కష్టపడే వీడియోలు ఎందుకు చూడరా అనిపిస్తుంది. అంటే ఇంత కష్ట వరకు ఆర్ట్ వర్క్ చేస్తున్నారు కదా, ఇంత వర్క్ చేసేటప్పుడు వాళ్ళని ఎందుకు గుర్తించరా మరి ఏంటో నాకైతే తెలియట్లేదు. జనాలు కూడా న్యాయానికి కూడలేదేమో అనిపిస్తుంది ఈ రోజుల్లోనే. మంచి ఎప్పుడు పనికిరాదండి. ఆగుబుడ్డి, ఇల్లు నన్ను మాట్లాడనివ్వట్లేదండి.
ముక్కలు మొత్తం తీసేస్తుంది మమ్మీ.
ఆగు బుడ్డి. వీళ్ళు మాట్లాడే అవకాశం కూడా నాకు ఇవ్వట్లేదండి ఎక్కువసేపు. వీళ్ళకి వీళ్ళే లాక్కోవటం పీక్కోవటంలో సరిపోతుంది పిల్లలు. దా ఇట్రా, ఇది వదిలేస్తే బుడ్డి తెలియదు. ఏ బుడ్డి ఇట్రా బుడ్డి. వాళ్ళిద్దరికి అక్కడ పెట్టేస్తున్నాను సన్ని. ఈ బుడ్డి తినేసింది. ఈ బుడ్డి తిన్నా సరే చూస్తా ఉంది ఈ బుడ్డిది. ఇంకా నయనతార రావాలి, నయనతార ఇంకో బుడ్డిది రావాలి. రానమ్మ ఉంటే మళ్ళీ ఇద్దరు పోట్లాడుకుంటారు.
ఇదిగో ఇదిగో ఇదిగో. పెట్టాడు పెట్టు.
ఆగా అంతే. ఈ డబ్బా తీసుకెళ్ళిపోయి అలా పెట్టేసి.
ఇటు నువ్వు ఎక్కువ తినుకోవాలి. ఇదిగో.
పిల్లలు అనుకుంటున్నాను. సరే రిటర్న్లో చూద్దాం వాళ్ళు.
వీళ్ళకిద్దరు పెట్టే మళ్ళీ రిటర్న్లో వద్దాం.
అదే
ఈ పిల్ల పెట్టు మమ్మీ, నువ్వు పిల్ల పెట్టు.
ఇంకా పిల్ల ఏమో మరి భయం గల బల్లి.
ఇది ఉంది,
అది వచ్చింది చెప్పండి. తెల్ల పిల్ల లేదు, మిస్ అయిపోయింది వాళ్ళ కూతురు.
ఎటు వెళ్ళిందో మరి.
అది
ఇంతనే మమ్మీ.
నేను తిన్నాను. ఇప్పుడు ఇలాగే తినాలి.
వీడు వచ్చారు చూడు. ఆయ్ వీడొచ్చాడంటే వీడొక్కడొస్తేనే వీళ్ళంతా గోల్ చేస్తారు ఎందుకో.
వాళ్ళ పిల్ల తల్లి
అరకొని తిను. ఆయ్
పరమాక
ఆయ్ ఆయ్ అరకొని తిన్ను. ఇంకొక ఇస్తరాకేమో.
వేస్తా అక్కడ.
సరే వస్తా ఒక 40 నిమిషాలు. మరి అటు సైడ్ పెట్టాలా మీ ఏ కాలనీ? వీళ్ళు తిన్నే చెప్తాను.
వాడు అన్నం తినేటప్పుడు తెచ్చి కానీ ఇప్పుడు దయట్రా
పా ఆ పిల్లల దగ్గరికి వెళ్ళిపోదాం ఇంకో.
ఆరుగురు వచ్చారా నాన్న?
అమ్మా వచ్చారు. పిల్లల్ని పిలు, పిల్లల్ని పిలు. నీ దగ్గర పిలు, నీ దగ్గర పిలు, పిలు పిలు పిలు.
కాబట్టి
వస్తాయి పిల్లలు, వస్తాయి పిలు.
తల్లికి కూడా పాలు ప్యాకెట్ నాకు సాయంత్రం తగ్గిపోయింది.
దీనికి ఫస్ట్ ఎయిడ్ అన్నం పెట్టేస్తున్నా.
నానా ఐదుగురే ఉన్నారు.
ఆ, మళ్ళీ ఐదుగురు ఉంది మమ్మీ.
అదిగో మిజిలే ఎత్తుకుంటున్నారు.
ఇదిగో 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 వస్తుంది పరిగుళ్ళు తీ.
ఏం చేస్తున్నారా? పెత్తనాలు ఎక్కువైపోయినాయి మీకు.
బాబా చూడే, ఆడ నుంచి పరిగెత్తు. ఏ నువ్వేడ కాదు, నువ్వేడ కాదు, నువ్వు ఎడకరా.
బుడ్డి ఇట్రా పాడతారా? దీంట్లో అన్నం కూడా పెట్టేసి వెళ్తే వాళ్ళు తింటారు.
పోయి దీనికి కూడా రైస్ పెట్టాను. ఏ మీ ఎంత ఉన్నారు మీరు? పాడు బా.
బా సర్లేరా, వాళ్ళు నచ్చినట్టు తాగుతారు. సరే వస్తున్నారు. నువ్వు ఇటు పెట్టే లెవెల్ అది వచ్చారు.
ఓ, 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 పల్ల పిల్ల తల్లి ఇది.
పిల్లలు అడుగురా
ఎక్కడా?
అరే లోపల అందుకే తల్లి ఇక్కడే ఉంటుంది అనుకున్నాను. వీళ్ళకి రాళ్ళు పెట్టి పట్టా వేసినా బాగలేదురా.
ఒక నిమిషం ఆగు. ఏది?
మొన్న వర్షాన్ని తడిచి ఉంటారంట. అదిగో నువ్వు దిగితే అర్థమవుతుంది, నడుస్తుంది గుడ్డిది. కానీ ఇది మంచి ప్లేసే కానీ పట్టా వేయాలి ఇక్కడ.
అవును పిల్లలు ఉన్నారు.
ఇంతవరకు పట్టా పెట్టారు.
పగలొద్దు రేపు.
అదే అదే పగలు వచ్చేసి అంట. ఇద్దరే కనిపించారు. అదిగో ఇద్దరున్నారు. బుద్ధులు ముగ్గురు ముగ్గురు ఉన్నారు.
కెమెరాలు సరిగ్గా కనిపించలే కానీ ఇదిగో ఒకటి ఆ చెట్టు కింద ఉన్న ఒకటి కూర్చుంది ఈడ.
అదే
ఇంకోటి
ఎక్కడ పెట్టిందా ఇంకో ఇక్కడ పడుకోరు అంత కదలకుండా చూస్తుంది చూడు.
నాకు ఓకే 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 ఓకే.
అటువైపు ఉరికింది. ముగ్గురు చూస్తే కాదు తెలుస్తుంది.
ఇలా మామూలుగా చెప్తే అర్థం కావట్లేదు.
బుడ్డిలు కాచి నీళ్ళు వస్తాయి ఇక్కడ.
సరే రా వెళ్దాం.
వర్షం రాకుండా ఉండాలి. ఎక్కడున్నారే ఒక పిల్ల తల్లి.
వీళ్ళు ఎవరు మమ్మీ? వీళ్ళు కొత్త వాళ్ళ? ఇంకే ఇక్కడ తల్లి, ఈ తల్లి పక్కన ఒక పిల్ల ఉంది. మీకు కెమెరాలో సరిగ్గా కనిపించట్లా. పిల్లందరూ వచ్చారా?
అందరూ వచ్చారు.
అది రాని కూడా రావట్లా. నిన్న ఏడకెళ్ళారో మరి వీళ్ళు?
సద్దనాలు ఎక్కువైపోతుంది.
అవును,
నువ్వెందుకు వచ్చి ఇక్కడికి?
అటు ఎందుకు వెళ్తున్నావు మమ్మీ?
వాళ్ళు ఇక్కడ కుదరట్లేదు చీకే.
సరేరా.
బకెట్ ఓ అందులో కాస్తారు, అక్కడే ఉండు.
ఇదేంటి ఇటు వచ్చింది?
సరే సరే.
ఎంత టైం పట్టిద్దో అడుగుతాను.
వెళ్ళి బండి కనుక్కొని వస్తాను నాకు. నువ్వు ఈ బండి మందే, నెంబర్ ప్లేట్ మందే. అమ్మని అమ్మ, ఇదంతా ఊడదీశారు. బండి బ్యాక్ టైర్ ఊడదీశారు. ఇదేంది సామాన్లన్నీ ఊడదీశారు. బండి నైట్ అయిద్ది అన్నారు, టైం పట్టిద్దంట, చూడాలి.
మీ కాలేజ్ అవతలే, మీ కాలేజీలో అయ్యి.
టైర్ ఊడదీసేసారు, కింద అది బేరింగ్ ఊడదీశారు. ఇంక చూస్తున్నారు.
బేరింగ్ పెట్టారట.
సామాన్ కోసం వెళ్ళారు. అది ఊడదీసి ఆ సామాన్ తీసుకుని వెళ్ళారు.
సరే,
అదిగో ఊడదీసి పెట్టారు అదంతా. వెళ్దాం మనం.
ఇద్దరే వచ్చారు. ఇంకా బ్రౌన్ రాలేదు. ఇంకా పెద్దోళ్ళు అయిపోయేసరికి ఇట్రా రెచ్చిపోతున్నారు. ఇట్రా దా ఇట్రా లెక్క చేయట్లే మనుషుల్ని.
ఎటోళ్ళు అటు పోతున్నారు, ఇంకా
ఇంకా నల్లోళ్ళు ఇల్లేరు, బెల్టోళ్ళు అక్కడ ఉన్నారు పైన నల్లగా.
వెళ్ళిపోయినట్టుండదు. ఏ తినట్లా
ఏందమ్మా దా ఇట్రా, ఏమైంది?
తినరా, నా దగ్గరకు వచ్చు.
అలుగువా? ఓలే అమ్మ లంచపల్ల లంచపల్ల అందకత్త నా బంగారం తిను తిను, బంగారం తింటదిగా.
పెట్టు మమ్మీ పెట్టు. ఈ పిల్లలందరూ వచ్చారు. వీళ్ళకి ఎంత తింటారు అంత పెట్టే మమ్మీ వీళ్ళకి, సరేనా? ఇక్కడ ఇప్పుడు ప్రోగ్రామ్ జరిగింది ఇప్పుడు దాకా.